నమస్కారం ఎన్ఎస్ టీవీ న్యూస్ కి స్వాగతం నా పేరు సంధ్య ఇక వార్తల్లోని ముఖ్యాంశాన్ని పుచ్చుద్దాం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద పెండింగ్ లో ఉన్న బకాయిలను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఎస్ఎఫ్ఐ కేవీపీఎస్ గిరిజన సంఘాల ఆధ్వర్యంలో కరీంనగర్ కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షుడు శనిగర రజనీకాంత్ కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి తిప్పారపు సురేష్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా నూట ఎనభై కోట్ల బెస్ట్ అవైలబుల్ స్కీమ్ బకాయిలను తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలని డిమాండ్ చేశారు

నా పేరు తిప్పారం సురేష్ కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కరీంనగర్ జిల్లా కార్యదర్శి గత కాంగ్రెస్ ప్రభుత్వం బెస్ట్ అవైలబుల్ పేరుతో ప్రైవేట్ స్కూళ్లలో ఎస్సీ ఎస్టీ పేద విద్యార్థులకు కార్పొరేట్ ప్రైవేటు విద్యను అందించాలనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో ప్రవేశపెట్టినటువంటి బెస్ట్ అవైలబుల్ స్కూల్లో చదువుతున్నటువంటి ప్రస్తుత విద్యార్థులు ఈ ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల గత ప్రభుత్వాల వల్ల ప్రస్తుత కాంగ్రెస్ వల్ల ఈరోజు యాజమాన్యాలు చెల్లించాల్సినటువంటి ఫీజు బకాయిలను చెల్లించకపోవడం వల్ల ఈరోజు విద్యార్థులని పాఠశాలల నుంచి ఇంటికి పంపించేటటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది దాని తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో ఉన్నటువంటి బెస్ట్ అవైలబుల్ స్కూల్ కింద చెంది చేయాల్సినటువంటి ప్రైవేట్ యాజమాన్యాలకు బకాయిలను తక్షణమే ఇవ్వాలని చెప్పి ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా విద్య ఎస్ఎఫ్ఐ కేవీపీఎస్ గిరిజన సంఘం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేస్తున్నాం ఈరోజు అత్యంత పేదరికంలో ఉన్నటువంటి ఎస్సీలు ఎస్టీలు ఈ పథకం కింద కార్పొరేట్ పాఠశాలల్లో ప్రైవేట్ పాఠశాలలో విద్యను చదువుతున్నారు మరి ప్రభుత్వాన్ని ఈరోజు మేము అడుగుతున్నాం మీ ప్రభుత్వం యొక్క చొరువలోని ప్రభుత్వం ఎంపిక చేసిన పాఠశాలలో పేద విద్యార్థులు చదువుతున్నారు మరి ఇప్పుడు యాజమాన్యాలకు ఫీజులు రావట్లేదు అని చెప్పి ఈరోజు విద్యార్థుల స్కూల్ నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుందో వాళ్ళకి ఎప్పుడు ఫీజులు బకాయిలు విడుదల చేస్తుందో మేము ఈరోజు ప్రభుత్వాన్ని అడుగుతున్నాం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మేము మార్పు తీసుకొస్తామని చెప్పి చెప్పడం జరిగింది మరి ఈరోజు మార్పు అంటే పేద విద్యార్థులు చదువుకునేటటువంటి వాళ్ళు స్కూళ్ళ నుంచి ఇంటి బాట పట్టడం మార్పా అని రోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము అడదాలుకున్నాం కాబట్టి మీరు తక్షణమే యాజమాన్యాలు ఇప్పటికే పిల్లలను బట్టలు చదువుకొని స్కూల్ బ్యాగులు చదువుకొని ఇంటికి వెళ్ళాలని చెప్పి ఆదేశాలు ఇస్తున్నారు ఈ ప్రభుత్వం తక్షణమే బడ్జెట్ను కేటాయించి ఆ పేద విద్యార్థుల చదువులు కొనసాగించేటటువంటిగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ విధంగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం లేకపోతే ప్రభుత్వాన్ని మేము నిర్బంధిస్తాం నిరసన వ్యక్తం చేస్తాం విడుదల మేము పోరాటం కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా నా పేరు తిప్పర సురేష్ కెడికేసి కరీంనగర్ జిల్లా కార్యదర్శి ఈ రోజు పెండింగ్ లో ఉన్న బెస్ట్ అవైలబుల్ బకాలు విడుదల చేయడం వల్ల విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు ఇప్పటికే యాజమాన్యాలు ఈ రోజు పాఠశాలకు విద్యార్థులు రానివ్వని పరిస్థితి రాష్ట్రంలో ఉంది ఒకవైపు ఈ రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్ దళిత ఈ రోజు ఉప ముఖ్యమంత్రిగా మంత్రిగా ఉన్నాడు దాంతో పాటు మినిస్టర్ అటు లక్ష్మణ్ కుమార్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఈ రోజు మినిస్టర్ గా ఉన్నా కూడా ఈ రాష్ట్రంలో దళిత గిరిజన విద్యార్థులకు తీవ్ర అన్యాయం జరుగుతున్నది తక్షణమే రాష్ట్రంలో ఉన్న బకాయిలను విడుదల చేయాలని ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి విద్యాశాఖను నా దగ్గర పెట్టుకుంటే ఈ రోజు విద్యాశాఖను బాగు చేస్తామని చెప్పారు కానీ ఈ రోజు దశల వారి అనేక విద్యార్థులు తల్లిదండ్రులు విద్యా సంఘాలు సామాజిక సంఘాలు పోరాటాలు చేస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధికి ఈ రోజు వ్యవహరించే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నది ఈ రాష్ట్ర ప్రభుత్వం బెస్ట్ అవలేబుల్ స్కీమ్ ఈ రోజు పూర్తిగా ఈరోజు తీసేసి కుట్ట రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంటుంది కాబట్టి ఎస్ఎఫ్ఐ ఈ రోజు కేపిఎస్ కిరిసాన్ సంఘాలుగా ఈ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్న నూట ఎనభై కోట్ల బకాయిలను విడుదల చేయకుంటే ప్రజాప్రతిని ఎక్కడికక్కడ అడ్డుకుంటామని సందర్భంగా హెచ్చరిస్తున్నాం